Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందప్ప అంటే, అక్కడ మనోహరిని మనోహరికైతే రణ్వీర్ కాల్ చేసేసి ఇంటికి రా అనేసి పిలిచాడనమాట. అప్పుడే మనోహరి ఇంటికి వచ్చాక, నువ్వు నా కూతురునైతే అనాథాశ్రమంలో వదిలేసావు కదా, ఆ పాప ఎక్కడుందో దుర్గా, నా దుర్గా ఎక్కడుందో దొరికేసింది నాకు అనేసి అనేసరికి మనోహరి అయితే షాక్ అయిపోయిందనమాట. ఎవరు అంటూ ఉంటే అమర్ వాళ్ళ ఇంట్లో ఉండే అంజలి పాపే నా పాప దుర్గా అనేసి అన్నాడనమాట. ఇది ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే సడన్గా అక్కడ అమర్ మరియు రాథోడ్ వచ్చేసారనమాట. వాళ్ళిద్దరూ వస్తూ ఉంటే అక్కడ మనోహరి అయితే ఏం చేయాలి అని డోర్ వెనకాల దాచిపెట్టుకునిందనమాట. అలా దాచిపెట్టుకుంటే ఇక్కడ అమర్ వచ్చినా కూడా రణ్వీర్ అయితే కాలు పైన కాలు వేసుకొని కాలు అల్లాడిస్తూ అలానే కూర్చొని ఉన్నాడనమాట. అమర్కి చాలా కోపం వస్తుందనమాట. అయినా కూడా ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటే రణ్వీర్ అయితే లేచి వచ్చి, నువ్వు నువ్వు నీ భార్య ఇద్దరు కలిసి కోల్కతాకి వెళ్ళి నా పాపని అంటే అనాథాశ్రమంలో ఒక పాపని తెచ్చుకున్నారు కదా, ఆ పాప నా పాప అని మీరు ఎందుకు చెప్పలేదు అనేసి గట్టిగా అరిచాడనమాట రణ్వీరు. అప్పుడే అయినా కూడా ఆ మాటలకి అమర్ ఏమీ మాట్లాడకుండా అలానే సైలెంట్గా నించున్నాడనమాట. అంటే అక్కడ మీరు అనాథాశ్రమంలో ఎత్తుకొచ్చిండే పాప, దత్తకు తీసుకునిండే పాప అది మీ ఇంట్లో పెరుగుతున్న అంజలినే, అంజలి పాపనే కదా, నా పాపని నాకు ఇచ్చేసేయండి, మీరు దత్తకు తీసుకున్నారు కదా, అది నా పాప అని మీరు ఎందుకు నాకు చెప్పలేదు అనేసి మళ్ళీ అమర్ని గట్టిగా అడిగాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.